ఇది లేక మీ మనసు ఎన్నిసార్లు ముక్కలైందో మీకు తెలుసా? చాలాసార్లు మన దగ్గర మనీ లేనప్పుడు మనలో వచ్చిన నెగిటివ్ ప్యాటర్న్స్ అన్ని, నెగిటివ్ ఎమోషన్స్ అన్ని స్ట్రక్ అయి ఉండడం వల్ల చాలాసార్లు మనం ట్రై చేస్తున్నా మనం అందులోంచి బయటికి రాలేకపోతుంటాం. ఈవెన్ ప్రాబ్లమ్స్ అన్ని రిపీట్ అవడం జరుగుతుంది. మీరు గనక రైట్ వేలో ప్రాక్టీస్ గనక చేయగలిగినట్టయితే మీ ఓల్డ్ మనీ బ్లాకేజెస్, మీలో ఉన్న ప్యాటర్న్స్ ని టోటల్ బ్రేక్ చేయొచ్చు. మీలో ఉన్న ఈ నెగిటివ్ ప్యాటర్న్ ని బ్రేక్ చేయడానికి I will give simple one technique. ఈ యొక్క టెక్నిక్ ని ఎండ్ వరకు ప్రాక్టీస్ చేయండి. టోటల్ గా మీలో ఉన్న బ్లాకేజెస్ ని ఈజీగా బ్రేక్ చేయొచ్చు. మనం ఇప్పుడు ప్రాక్టీస్ చేయబోతున్నాం most powerful result orientation technique ని ఫాలో అవుతున్నాం. లాస్ట్ వరకు ప్రాక్టీస్ చేయండి. ఈ రోజు నుంచి మీ లైఫ్ లో మిరాకిల్ చూస్తారు. మన కమ్యూనిటీలో చాలా మంది ట్వంటీ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ నుంచి ఉన్న మనీ బ్లాకేజెస్ ని అడ్వాన్స్ హీలింగ్ ద్వారా హీల్ చేసుకుంటున్నారు. ఆ అడ్వాన్స్ హీలింగ్ లోని వన్ పవర్ఫుల్ లెసన్ ని మనం ఇప్పుడు ప్రాక్టీస్ చేయబోతున్నాం. చాలా మందికి వాళ్ళ లైఫ్ లో ఉన్న బ్లాకేజెస్ కి రూట్ కాజ్ తెలియక ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. ఒక ప్రాబ్లం రిపీట్ అవుతుందంటే దానికి మెయిన్ ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఎక్కడ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామో తెలియకుండా మళ్ళీ ట్రై చేస్తుంటాం, ఫెయిల్ అవుతుంటాం. ఈ రోజు కనుక మీరు రైట్ వేలో ప్రాక్టీస్ చేస్తే ఈ రోజు నుంచి మీరు ఏ రోజు కూడా స్ట్రగుల్ ఫేస్ చేయాల్సిన అవసరం లేదు. ఒక వీడియోని at least seven days daily five minutes practice చేయండి. వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్ లో I'm ready అని టైప్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరు ఈ ప్లేస్ లో ట్యాప్ చేయండి. మీ అందరికి తెలుసు ఈ ప్లేస్ ని మనం కరాటే చౌక్ అంటాం. దీన్ని మనం అడ్వాన్స్ హీలింగ్ అనేది ప్రాక్టీస్ చేస్తున్నాం. Ho'oponopono through and E F T tapping. Yes, tap చేయండి. Come on, yes you can do it. Tap tap. I take hundred percent responsibility. Most powerful words ని రిపీట్ చేయండి. I take hundred percent responsibility. నా మనీ యొక్క సమస్యలకు నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా మనీ బ్లాకేజెస్ కి నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ మనీ బ్లాకేజెస్ అన్నిటికీ నేను బాధ్యత వహిస్తున్నాను. ఈ మనీ బ్లాకేజెస్ అన్నిటినీ వదిలేయడానికి రెడీగా ఉన్నాను. I'm one hundred percent sure ఈ బ్లాకేజెస్ అన్ని నా మైండ్ ఆడుతున్న డ్రామా. ఈ డ్రామా మొత్తాన్ని నేనే క్రియేట్ చేశాను. ఈ డ్రామా మొత్తాన్ని వదిలేయడానికి వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. Very good, tap. I'm sorry my dear body, నాలో ఉన్న ఈ మనీ బ్లాకేజెస్ వల్ల నేను ఎక్కడ ఫోకస్ చేయలేకపోతున్నాను.
ఎవరితో కంఫర్టబుల్గా ఉండలేకపోతున్నాను. ఈవెన్ సమ్ టైమ్స్ నా గురించి నేను ఖర్చు పెట్టుకోలేకపోతున్నాను. ఈవెన్ చాలాసార్లు మనీ విషయంలో నెగిటివ్ పరిస్థితిలో ఉండాల్సిన అవసరం వస్తుంది. నా చుట్టూ ఉన్న పీపుల్స్ వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను అనుకుంటున్నాను తప్ప నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ వల్లే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానన్న విషయాన్ని నేను అబ్జర్వ్ చేయలేదు. I'm sorry my dear body. నా బాడీలో స్టక్ అయి ఉన్న ఈ మనీ బ్లాకేజెస్ని వదిలేయడానికి వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. వెరీ గుడ్, ట్యాప్ చేయండి. Most important, I'm sorry my dear body. నా బాడీలో ఉన్న ఈ బ్లాకేజెస్ని వదిలేయడానికి హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నాలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటిని వదిలేయడానికి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. ఎన్నిసార్లు మనీ బ్లాకేజెస్ ఎదురవుతున్నా, మనీ సమస్యలు ఎదురవుతున్నా వాటిని వదిలేయడానికి రెడీగా ఉన్నాను. నాలో ఉన్న ఈ సమస్యలు అన్నిటిని నేనే క్రియేట్ చేశాను. నాకు ఎదురవుతున్న ఈ ప్రతి సమస్య గల మెయిన్ రీజన్ నాతో కనెక్షన్ లేకపోవడం వల్ల, నాలో ఉన్న ఈ నెగిటివ్ ప్యాటర్న్ని హీల్ చేయకపోవడం వల్లే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. I'm ready. నాలో ఉన్న ఈ నెగిటివ్ ప్యాటర్న్స్ ని హీల్ చేయడానికి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. I'm sorry. నా బాడీలో స్టక్ అయి ఉన్న ఈ ప్యాటర్న్స్ ని వదిలేయడానికి వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నా బాడీలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ ని వదిలేయడానికి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నా బాడీలో స్టక్ అయి ఉన్న ఈ నెగిటివ్ ప్యాటర్న్స్ ని వదిలేయడానికి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. రెడీగా ఉన్నారా? Very good. Tap చేయండి. హైబ్రో స్టార్టింగ్ పాయింట్ లో ట్యాప్ చేయండి. నా బాడీలో ఉన్న ఈ బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ blockages release. Very good. Tap tap tap. నా బాడీలో ఉన్న బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో ఉన్న బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో ఉన్న బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో స్టక్ అయి ఉన్న ఈ బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో స్టక్ అయి ఉన్న ఈ బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో స్టక్ అయి ఉన్న ఈ బ్లాకేజెస్ అన్ని టోటల్ రిలీజ్. ట్యాప్ చేయండి. నా బాడీలో స్టక్ అయి ఉన్న ఈ బ్లాకేజెస్ అన్ని రిలీజ్. నా బాడీలో స్టక్ అయి ఉన్న ఈ బ్లాకేజెస్ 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 రిలీజ్.
Yes, last round most important. దయచేసి చివరి వరకు ప్రాక్టీస్ చేయండి, ట్యాప్ చేయండి. నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ ని వదిలేయడానికి రెడీగా ఉన్నాను. టోటల్ గా నేను హీల్ అవుతున్నాను. నాతో నేను కనెక్ట్ అవుతున్నాను. నాకు ఎదురవుతున్న ప్రతి సమస్యని ఈజీగా వదిలేస్తున్నాను. నాతో నేను కనెక్ట్ అవుతున్నాను. నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. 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 నాలో నన్ను నేను పాజిటివ్గా చూస్తున్నాను. నాతో నేను కనెక్ట్ అవుతున్నాను. నన్ను నేను పూర్తిగా స్వీకరిస్తున్నాను. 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 Very good. లోతైన శ్వాస తీసుకోండి. ఎస్, మీలో ఉన్న మనీ బ్లాకేజెస్ మీద ఫోకస్ చేయండి, ఆలోచించండి. One second. Yes, how is your feeling? Comment box లో టైప్ చేయండి. ఎవరైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ లో మనీ బ్లాకేజెస్ ఫేస్ చేస్తున్నారో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ వీడియోని షేర్ చేయండి. ఒకవేళ మీరు అడ్వాన్స్ హీలింగ్ ని, అడ్వాన్స్ ఓపెన్ అప్ అండ్ EFT ని రైట్ వేలో మన కమ్యూనిటీలో కలిసి ప్రాక్టీస్ చేయాలనుకుంటే ఎస్, చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. డిస్క్రిప్షన్ లో వీడియో ఇవ్వడం జరిగింది, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి మాస్టర్ క్లాస్ కోసం. మాస్టర్ క్లాస్ లో మళ్ళీ కలుద్దాం.